నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఒక స్టోరీ చెప్పుకుందాం. అంటే చాలా రోజులైంది, అందుకే ఒక స్టోరీ చెప్పుకుందాము. అట్లాగే నిన్న అపార్ట్మెంట్ గురించి, పూజలు, పండుగల గురించి ఇవన్నీ మాట్లాడుకున్నాం ఈ మధ్య అంతా కదా. ఇక అపార్ట్మెంట్ గురించి అందరికీ ఒక అభిప్రాయం ఉండాలని రూల్ లేదండి. ఇండిపెండెంట్ హౌస్గా ఉండాలని కూడా ఉండొచ్చు. ఎందుకంటే నా వరకైతే నేను నా వరకే అని చెప్పుకున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా మాకు ఇట్లా ఏ గొడవలు రాలేదు, ఏ బాధలు రాలేదు కాబట్టే నాకు తెలియదు. మన దాకా వస్తేనే కదా తెలుస్తుంది, కాబట్టి అందువల్ల నాకు తెలియదు. ఇక కొన్ని కొన్ని దగ్గరలు ఉంటాయేమో ఒకరిలో ఒకరు లేకుండా. ఎందుకంటే మాటకి మనం బానిసలం కాకూడదు, మాట మనకు బానిస అవ్వాలి. అంటే వాళ్ళు వీళ్ళు వచ్చి మాట్లాడుతుంటారు, ఎక్కువ సార్లు మనం కలుసుకోవడము, వాళ్ళతోటి వీళ్ళతోటి కలుసుకోవడము, అప్పుడు వాళ్ళు ఏదో ఒక మాట అన్నప్పుడు మనం ఒక మాట అనడము, ఆ మాట చిలికి చిలికి గాలివాన అవ్వడము, ఇలాంటివన్నీ అవుతాయి. ఇక ఇండిపెండెంట్ హౌస్ అనుకోండి, ఏదన్నా ఒక మాట జరిగిందంటే ఒక 2-3 ఇళ్ళు ఆ వీధి దాకే పోద్ది ఆ మాట కానీ ఆ గొడవ కానీ. అదే అపార్ట్మెంట్లు అనుకోండి, మాకు ఇప్పుడు ఉండేది 74 ఫ్లాట్లు ఉన్నాయి. ఆ 74లో ఏ ఒక్కరు ఒక్క మాట బయటపడినా కూడాను అందరికీ తెలిసిపోద్ది. అందువల్ల ఆ మాట పొదుపుగా అదుపుగా ఉంటే ఏ గొడవలు రావు అని నేను అనుకుంటున్నాను. ఇక మేము ఎప్పుడో ఒకసారి కలుసుకుంటాము పండగలకి పబ్బాలకి మొత్తంగాను. ఇక విడిగా ఉన్నప్పుడు ఎదురుగా కనిపించినప్పుడు లిఫ్ట్ దగ్గర బయటకు పోయేటప్పుడు అలాంటప్పుడు ఏమంటే ఏమి అని మాట్లాడుకుంటాం అంతే. ఎలా ఉన్నారు, బాగున్నారా అని. ఇక ఇంతకన్నా లేదండి. ఇక మీటింగ్లు అంటారా, నెలకోసారి మీటింగ్ జరిగినా ఇక్కడ ఆడవాళ్ళ ప్రమేయం ఉండదు. మా అపార్ట్మెంట్లో ఆడవాళ్ళ ప్రమేయం లేకుండా ఓన్లీ జెంట్స్ మాత్రమే మీటింగ్. అప్పుడు వాళ్ళు మాత్రమే ఒకరికొకరు మాట్లాడుకొని నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ఇప్పటిదాకా ప్రెసిడెంట్గా కానీ ఎవరైనా కూడాను మగాళ్లే ఉన్నారు. అట్లాగే ఇప్పుడైతే నార్త్ వాళ్ళు ఉన్నారు. ఇక నార్త్ వాళ్ళు అంటారా, మన భోజనాలు వాళ్ళకి ఇష్టం అనుకుంటాం. వాళ్ళు చేసుకునేది ఇంట్లో నార్త్ టైప్లోనే అయినా ఆంధ్ర వాళ్ళ భోజనాలు అంటేనే వాళ్ళకి ఇష్టం కాబట్టి ఆంధ్ర వాళ్ళకే వదిలేస్తారు వాళ్ళు. ఇక నిన్న భోజనాలకు కూడాను ఆర్డర్ ఎవరు పెట్టారు ఏంటి అంటే నార్త్ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అందరూ కలుసుకొని మాట్లాడి పెట్టారు. ఇది పండక్కి డొనేట్గా ఇచ్చారు కదా, ఎవరిని ఎవరు ఫోర్స్ చేయరండి డబ్బులు ఇవ్వమని. ఈ అపార్ట్మెంట్కి ఆ గణేష్ ఉత్సవానికి ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు డబ్బు ఇస్తే అదంతా ఖర్చులకు పోగా ఆ నిమజ్జనం రోజు ఎంత డబ్బులు మిగులుతాయో ఆ మిగిలిన డబ్బులతోటి ఈ భోజనాలన్నీ అరేంజ్ చేస్తారు, డిన్నరు. అందువల్ల ప్రతి పైసా లెక్కలు ఉంటాయి. ఒక కంబైన్డ్గా ఒక నలుగురు ఐదుగురు ఉంటారు కదా, వాళ్ళందరి మధ్యన జరగద్ది. వాళ్ళు నలుగురు ఐదుగురు నిర్ణయించుకొని తర్వాత అందరూ ఒకసారిగా చెప్పుకొని మాట్లాడతారు కాబట్టి ఇక ఎక్కడా ఎవరు పొరపాటు చేయడానికి వీలు అవ్వదు. కాబట్టి అట్లాగే భోజనాలు కూడాను ఆ డబ్బులతోటి సెట్ అయ్యి. ఇక నేను మొన్న చెప్పిన వంటల్లో సమోసా చెప్పలేదండి, సమోసా కూడా ఉంది అందులో. ఇక అట్లాగే ఎవరికి ఎంత ఇష్టమో ఏమి ఇష్టమో అవి పెట్టుకోవచ్చు, ఇంత అని నిర్బంధం లేదు. తిన్నంత వరకు తినచ్చు, మిగిలితే ఇళ్ళకి కూడా ఎత్తుకొని పోవచ్చు. ఇక అన్ని అపార్ట్మెంట్ల సంగతి నాకు తెలియదు కదా. ఇక స్టోరీలోకి పోతే భార్య భర్త ఇద్దరే ఉంటారు. రిటైర్ అయిపోయిన మాస్టారు. ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన కల మొదటి నుంచి కూడా గార్డెన్ పెంచుకోవాలి, మొక్కలు వేసుకోవాలి, ఇంటికి సన్నజాజి పందిరి అల్లించుకోవాలి, ఇది ఆయన ఆశయం అన్నమాట. అలాగే రిటైర్డ్ అయిపోయిన తర్వాత రామారావు అట్లాగే మొక్కల్ని పెంచుకుంటూ వాటిని చూసుకుంటూ హ్యాపీగా లాన్లో కూర్చొని ఆస్వాదిస్తుంటాడు గాలిని. ఈ లోపల సీతామహాలక్ష్మి టీ తీసుకొని వస్తుంది. ఏమండి టీ టీ అంటే పలకకుండా ఈయన ఆ మొక్కలు చూసుకుంటూ ఉంటాడు. అప్పుడు అంటది భార్య, ఎప్పుడు ఈ మొక్కలతోనే పని, టీ తీసుకోండి అని ఇస్తుంది అనమాట. టీ తాగేసి నాకు అబ్బాయి ఫోన్ చేశాడు అని చెప్తాడు. అవునా ఎప్పుడు అని అంటది ఆ భార్య సీతాలక్ష్మి. రాత్రి ఫోన్ చేశాడు నాకు, పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అవుతున్నారు కదా, హై స్కూల్కి వస్తున్నారు, ఇక అక్కడ దురలవాట్లు చాలామంది నేర్చుకుంటున్నారు కదా, వాళ్ళని చూసి వీళ్ళు కూడా నేర్చుకుంటారేమో పిల్లలు అని చెప్పని ఇండియాకి వచ్చేసి ఇక్కడే చదివించుకోవాలనుకుంటున్నారు పిల్లల్ని, అందుకని వచ్చేస్తున్నారు. అంటే మరి జాబు అంటే అక్కడ ఉండే కంపెనీయే ఇక్కడ కూడా ఉందంట కంపెనీ అని చెప్పి, అబ్బా పోనీలే ఎన్ని రోజులకి నేను నా కొడుకు కోడలు పిల్లలతోటి కలిసి ఉంటామని సంబరంగా అంటుంది ఆమె. అప్పుడు నేను ఇప్పుడే బయట దాకా పోయి వస్తానంటే ఎక్కడికి ఏంటంటే అబ్బాయికి ఇల్లు చూడడానికి అని చెప్తాడు భర్త. అదేంది ఇల్లు చూడడం ఏంటి అని అంటే ఆయన వాళ్ళ ఆఫీస్కి దగ్గరగా ఉంటుందని ఇల్లు చూడమని చెప్పాడు అని చెప్పి అంటాడు అనమాట. ఆఫీస్కి ఏందండి, ఆఫీస్ కారు కూడా ఉంది కదా పోవడానికి, అందరం కలిసి ఒక దగ్గర ఇంట్లో ఉండొచ్చని నేను సంతోషపడుతుంటే మీరు ఏరే ఇల్లు అంటున్నారే అని అంటే, వాళ్ళు అక్కడ సదుపాయాలకి అన్నిటికీ అలవాటు పడిపోయిన వాళ్ళు కదా, ఇక్కడ వచ్చి ఇరుకులో ఎక్కడ ఉంటారు పిల్లలు అని అంటే ఆమె సరే ఇల్లు చాలకపోతే పైన వేసుకుందాము ఇల్లు, మనం పైన ఉందాం ఒక రూమ్ వేసుకొని, వాళ్ళు కింద ఉంటారు అని అంటది. ఎన్ని చెప్పినా ఆయన కాలికేస్తే ఏలికి, ఏలికేస్తే కాలికి వేస్తునేసరికి ఆమె ఉండండి నేను ఫోన్ చేస్తానంటే, ఉండు నువ్వు నేను చెప్తాను, అమ్మాయికి ఇష్టం లేదంటే ఇక్కడ కలిసి ఉండడము, అమ్మాయి సపరేట్గా ఉండాలంటుంది అని అప్పుడు చెప్తాడు బయటకు ఆయన, కోడలు బయట సపరేట్గా ఉండాలి అన్నమాట. ఇన్ని రోజులు నేను నా కొడుకు కోడలు పిల్లలతో కలిసి ఉండాలనుకుంటే ఈరోజు సపరేట్గా ఉండడం అని ఆమె బాధపడుద్ది, కళ్ళలో నీళ్ళు వస్తాయి. అప్పుడు చెప్తాడు ఆయన, ఎవరైనా ఒకటే కదా, నువ్వు కూడా ఆనాడు మనం దూరంగా పోదాము, వేరే కాపురం పెడదాం అని అన్నావు కదా, అంతే ఆ అమ్మాయి కూడాను అత్తకొక చట్టమా కోడలకో చట్టమా అని చెప్పని మామ అంటారు. అనేసరికి ఇక ఆయనే వెళ్తాడు ఇల్లు చూడాలని చెప్పని. ఈమె ఆలోచిస్తూ అలా కూర్చుండిపోద్ది. ఆలోచిస్తూ గతంలోకి వెళ్తే వాళ్ళ నాన్న రైతు, వాళ్ళ మామగారు రైతు అనమాట. ఆ రైతు భార్య భర్త ఇద్దరికి ఒకగానొక కొడుకు ఈయన. ఈయన ఆ పొలం 2 ఎకరాల పొలం ఉంటే ఆ పొలం వచ్చే ఆదాయంతో ఈ అబ్బాయిని చదివిస్తాడు. చదివించి టీచర్ జాబ్ చేస్తూ అతను ఆ ఊర్లోనే టీచర్గా ఉంటాడనమాట. ఇక తండ్రికి ఈ పొలం వ్యవసాయంలో సహాయం చేస్తూ ఇట్లా జాబ్ చేస్తూ ఆ డబ్బులతోటి వాళ్ళ జీవితం గడిచిపోతుంటే ఈ సీతామహాలక్ష్మిని పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చినప్పటి నుంచి మనం వేరే కాపురం పెడదాం అంటే కలిగిన ఇంటి నుంచి వచ్చింది కదా, విలేజ్ వాతావరణం ఆమెకు నచ్చలేదు. అప్పటికే ఆ ఊర్లో పొలాలన్నీ కొంతమంది తీసేసుకొని అపార్ట్మెంట్లు కట్టడము, రెంట్లకు ఇచ్చేయడము ఇలాంటివన్నీ జరిగిపోతున్నాయి. మనం కూడాను అమ్మేసుకుందాము, అమ్మేసుకొని అపార్ట్మెంట్లు కట్టించుకుందాము, లేదా సిటీకి వెళ్ళిపోదాం, ఇట్లా రకరకాలుగా పోట్లాట పెట్టుకునేది భర్తతోటి. చివరికి ఇదంతా చూడలేక మామగారు, సరేరా ఇప్పుడు ఏమైంది, నువ్వు కూడాను టౌన్లో ఇల్లు తీసుకో బాగుంటుంది అని వాళ్ళ నాన్న చెప్తాడు. చెప్పేసరికి సరే కొంచెం స్కూల్కి దగ్గరగా నాన్నగారికి దగ్గరగా ఉంటారు, సిటీలో ఇల్లు తీసుకుంటారు. ఇక ఆయన స్కూల్ పేరుతోటి ఇలా వచ్చి అప్పుడప్పుడు వాళ్ళ అమ్మ నాన్నను కూడా కలిసేసి వాళ్ళ విషయాలు అవి తెలుసుకుంటూ అలా ఇద్దరి మధ్యన జరిగిపోతూ ఉండేది, కొడుకు తల్లిదండ్రుల మధ్యన. ఈమె సపరేట్గా ఉండేది. ఇక సిటీలో ఉంది కదా కాపురం చేస్తా, ఇక సిటీ వాతావరణానికి పడిపోయి ఇరుగు పొరుగు వాళ్ళతోటి స్నేహాలు, ఒకరోజు షాపింగ్ అంటే, ఒకరోజు అక్కడికి పోవాలంటే, ఒకరోజు ఇక్కడికి పోవాలంటే, ఒకరోజు గుడికి పోవాలంటే ఇట్లా డబ్బులు ఖర్చు పెడుతూ ఇక వచ్చే డబ్బులు చాలక తండ్రిని చేయి చాచి అడగాల్సినంత పరిస్థితి వచ్చేసింది. ఒక కొడుకు కూడా పుడతాడు వాళ్ళకి. ఒక కొడుకు కూడా పుడితే ఈ స్కూల్ అయిపోయేదాకా పర్వాలేదు, ఆయన శాలరీ తోటి జరిగిపోతుంది వాళ్ళకి. కానీ పెద్ద చదువుల దగ్గరకు వచ్చేసి డిగ్రీ అయిపోయి ఆ అబ్బాయి ఎంఏ చేయడానికి అమెరికాకు పోవాలంటే కనీసం 15 లక్షలు కావాల్సి వచ్చింది. ఆ 15 లక్షలకు ఎక్కడికి పోతాడు? ఇక అప్పుడు మళ్ళా మామగారి దగ్గరికే రావాల్సి వచ్చింది. ఆ పొలం అమ్మేసి డబ్బులు ఇవ్వమని కూర్చుంది ఆ సీతాలక్ష్మి. కూర్చుంటే, ఒరే నేను చచ్చిపోయేదాకన్నా ఉంచండి రా ఈ పొలాన్ని అని ఆయన కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు వాళ్ళ మామగారు. ఇక ఆమె కొడుకుని అమెరికాకి ఎట్లయినా పంపించాలని కూర్చుంటుంది. అట్లాగే ఆ కొడుకు కూడా కూర్చుంటాడు, నన్ను అమెరికాకు పంపించండి ఆ పొలం అమ్మేసి అనని. ఇక వాళ్ళ అత్తగారు ఉంది కదా, ఆమె చెప్పుద్ది, ఏమయ్యా ఇచ్చేసేయి రాదా, ఒక ఎకరా అమ్మేసేయండి, మనం మాత్రం ఏం చేస్తాము, రేపో మాపో పోయేవాళ్ళు నెత్తిన పెట్టుకొని పోతామా అని ఆమె చెప్పుద్ది. చెప్పేసరికి ఒక ఎకరా అమ్మేసి 15 లక్షలు ఇచ్చి ఆ అబ్బాయిని అమెరికాకు పంపిస్తాడు. ఇక ఆ పోవడం పోవడం ఆ అబ్బాయి 15 ఏళ్ళైనా ఇక తిరిగి రాలేదు. మధ్యలో ఒక్కసారి మాత్రం వస్తాడు పెళ్లి చేసుకోవడానికి. ఇక పెళ్లి చేసుకుని మళ్ళా అమెరికాకి వెళ్ళిపోతాడు. అక్కడే పిల్లలు పుట్టడం, ఇన్నేళ్ళు అక్కడే జరిగిపోయింది. ఈ 15 ఏళ్లలో పిల్లలు పుట్టారు, పెద్దోళ్ళు అయిపోయారు. ఇక హై స్కూల్కి కూడా వస్తున్నారు. ఇప్పుడు హై స్కూల్కి వచ్చేటప్పుడు ఇండియాకి వచ్చేయాలని వాళ్ళు అనుకున్నారు. ఇవన్నీ ఆలోచిస్తూ ఆ రోజు నేను మా అత్త మామల్ని ఎంత బాధ పెట్టాను కదా, అందుకే ఈరోజు నాకు నా కొడుక్కి కోడలికి కాకుండా పోయింది, నేను చేసిన తప్పే నాకు తిరిగి వచ్చింది అనుకుని మనసులో బాధపడతా ఉంటుంది. ఈ లోపల భర్త వచ్చి పిలిచేదాకా ఆమెకి తెలవదనమాట. ఇదే ఆలోచిస్తుంటుంది, అత్త మామని ఎంత బాధ పెట్టాను, వేరే కాపురం పోవాలనుకున్నాను, అట్లాగే మళ్ళీ అవసరమైనప్పుడు వాళ్ళ పొలం అమ్ముకున్నాను, ఇవన్నీ ఆలోచించి ఆమె బాధపడుతూ ఉంటుంది. అప్పుడు భర్త వస్తాడు. ఆమెని తట్టేదాకా ఆమె లోకంలో ఆమె ఉండదు, ఆలోచిస్తా నేను ఇంత పొరపాటు చేశానే అని. ఎందుకంటే ఎవరైనా కూడా ఏదైనా పొరపాటు చేసినప్పుడు తెలవదు, చేతులుగా లేక ఆకులు పట్టుకోవడం అంటారే, ఆ తర్వాత తెలిసి వస్తుంది, మనం ఇలాంటి పొరపాటు చేశాం కదా, అందుకే మనకి ఇలాంటి పరిస్థితి వచ్చింది అని. అప్పుడు ఈయన ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు అంటే కళ్ళలో నీళ్లు చూసి ఆయన అంటాడు, ఏం కాదులే, కానీ ఆ రోజు మనం బయటకు వచ్చేసాము, అయినా కూడా మళ్ళీ నాన్న దగ్గరికి వెళ్ళలేదు, పొలం అమ్మేసి డబ్బులు ఇవ్వమని అడగలేదా, అట్లాగే మళ్ళీ కలుసుకున్నాం కదా మనము, అట్లాగే రేపో మాపో పోతా వస్తూ ఉంటాం, దగ్గరే కదా, వాడు ఉండే ఇంటికి మనకి ఎంత దూరం, ఎప్పుడు చూడాలనుకుంటే అప్పుడు పోదాం వస్తాము, బాధపడబాకు అని సములాయిస్తాడు భార్యని ఆ భర్త. మనం చేసిన తప్పు మళ్ళా తిరిగి వస్తుంది అంటే ఇదే కదా. ఆ రోజు నేను తండ్రి కొడుకుల్ని విడదీశాను, ఆ తల్లిదండ్రులకి నా భర్తని విడదీశాను, ఈరోజు నా బిడ్డ నాతో ఉండకుండా వచ్చాడు, ఎప్పటికైనా కాలం మారుస్తుందేమో, మళ్ళా మేమంతా ఒక దగ్గర ఉంటామేమో అన్న ఆశతోటి ఆమె ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. ఇది ఎందుకంటే మనము తెలవకో తెలుసు ఏదో వయసులో ఉన్నప్పుడు ఏదో ఒకటి పొరపాట్లు చేసేస్తుంటాం ఇలా. అది ఎంత శోకమో ఎంత బాధో అనేది ఆ తల్లిదండ్రులకి ఆ అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అదే పరిస్థితి వాళ్ళ దాకా వచ్చినప్పుడు మాత్రమే రియలైజ్ అవుతారు, ఈ లోపల అవ్వలేరు. ఇప్పుడు మనం ఎంతోమందికి ఇట్లా ఎందుకు చేయాలి బాబు, లక్షణంగా చదువుకోండి, బాగుండండి, మంచిగా పెద్దవాళ్ళు చేసిన పెళ్లి చేసుకోండి, ఇవన్నీ అంటే వినరు. ఎందుకు వింటారు? వాళ్ళకి అనుభవం వచ్చేదాకా వాళ్ళకి తెలియదు. ఇలాంటి పొరపాట్లన్నీ మనం చిన్న వయసులో చాలా చేసి ఉంటాం. ఇప్పుడిప్పుడు కొంచెం బయట ప్రపంచం మనకు తెలుస్తుంది సోషల్ మీడియా వలన, ఏది తప్పు ఏది ఒప్పు అనని. ఇక మంచి వాళ్ళైతే అన్నీ తెలుసుకుంటున్నారు.
చెడ్డోళ్ళు అయితే ఇంకా చెడిపోయి ఇట్లాగే మృగాల్లాగా మారిపోతున్నారు. చంపేయడాలు, అక్రమ సంబంధాలు ఇవన్నీ పెట్టుకుంటున్నారు. కాబట్టి మనం మంచిగానే ఉందాం, మంచి మాటలే తెలుసుకుందాం. ఇక లాస్ట్లో ఒక మాట చెప్పాలండి. నేను ఉదయాన్నే వీడియో చేసుకుంటాను. అంటే 4:30 5కి లేస్తాను. లేచి వీడియో చేసుకొని ఎడిట్ చేసుకొని దాన్ని సెట్ చేసుకునేటప్పటికి నాకు 8 అయిపోద్ది. 8 అయిపోయేటప్పటికి మళ్ళీ నాకు ఇంట్లో పిల్లలు ఆఫీస్కి పోవాలన్నా బ్రేక్ఫాస్ట్లు ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవి అయిపోయిన తర్వాత కామెంట్స్ పెట్టడానికి, ఒక్కొక్క వీడియో చూడడానికి టైము కరెక్ట్గా 12 గంటలు అయిపోయిందంటే ఇక స్టిక్ అవ్వట్లేదు నాకు. ఎందుకో ఏమో అవ్వడం లేదు. కామెంట్స్ పెట్టాలంటే ఇక అప్పటి నుంచి స్టిక్ అవ్వడం లేదు. మిడ్ నైట్ స్టార్ట్ అయితే తెల్లవారుజామున 12, 11 దాకా అయితేనే నాకు స్టిక్ అవుతున్నాయి. కారణం ఏంటా అని మాధురికి నేను మెసేజ్ పెట్టాను. పెడితే అమ్మాయి అన్నది, అదేమో తెలియదండి, ఇది యూట్యూబ్లోనే ఏదో ఉండొచ్చు, దానికే అదే సెట్ అయిపోద్ది అని అన్నది ఆ అమ్మాయి. ఇక నేను కూడా ఏం చేయలేను, వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్పారు, ఇక నేను కూడా ఏం చేయలేనుగా. ఎన్ని కామెంట్స్ అండి నిన్న ఈరోజైతే 12 నుంచి 12 లోపల పెట్టిన కామెంట్స్ అన్నీ ఉన్నాయి. 12 పైన పెట్టినవి ఒక్కటి కూడా లేవు. మళ్ళీ తిరిగి రిటర్న్ పోయి చూస్తే లేవు. దాన్ని బట్టి నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, ఇంత టైం అనే నాకు ఇచ్చారు. అప్లోడ్ చేశాక ఇంకా నేను వీడియో అప్లోడ్ చేశాక స్టిక్ అవ్వవేమో అని నాకు అనిపిస్తుంది. ఇక నేను నిదానంగా అంటే లేట్గా మీకు కామెంట్స్ పెడుతున్నాను. వీడియో అయితే ముందే చూసేస్తున్నానండి. ఎప్పటికప్పుడు వీడియో అందరీ చూసేస్తున్నాను. నాకు కామెంట్ పెట్టిన వాళ్ళందరూ చూసి మళ్ళా ఆ కామెంట్ పెట్టేటప్పుడు ఒకసారి చూసేసుకొని అప్పుడు కామెంట్ పెడుతున్నాను. మీకు లేట్గా కామెంట్ పెట్టానని ఏమీ అనుకోవద్దు. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.